నమస్కారం, నా పేరు బాబీ భగత్. ఈరోజు నెల్లూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఉన్నటువంటి మెటర్నిటీ బ్లాక్ దగ్గర ఉన్నాం. ఇది మనం మొన్న ఈనాడు వార్తా కథనంలో కూడా చూసాము. ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి పైప్ లైన్ లీకేజీలో ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్కి సంబంధించినటువంటి అటెండర్లు, అంటే లోపల అడ్మిషన్ అయినటువంటి పేషెంట్కి సంబంధించిన భర్తలు కావచ్చు, వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళ తండ్రులు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులని లోపల మెటర్నిటీ బ్లాక్లో అడ్మిట్ చేసి వీళ్ళకి కనీస వసతులు కూడా ఇక్కడ లేకుండా, ఒకసారి మీరు గమనించినట్లయితే ఈ పైప్ లైన్ అనేది ఇక్కడ లీక్ అవుతుంది. ఈ లీక్ అయిన పైప్ లైన్తో ప్రతిరోజు 20 నుంచి 30 మంది ప్రతిరోజు ఇక్కడ స్నానాలు చేసి ఈ నీళ్ళు అసలు వాడకూడదు. అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, కానీ ఏ ఒక్క అధికారికి కూడా చలనం లేదు, బాధ్యత లేదు. సరే, వీళ్ళు ఇక్కడ చేయకుండా ఇంకెక్కడ చేయాలా? కనీసం అక్కడికైనా చేద్దామంటే అక్కడ వీళ్ళకంటూ ఒక షెల్టర్లు కట్టించున్నారు. ఆ షెల్టర్లు అయితే నామకే వాసి కట్టారా కానీ కనీసం అక్కడ చుక్క నీరు కూడా రావడం లేదు. అక్కడ స్నానం చేసేదానికి కానీ బాత్రూమ్లకు కానీ దేనికి కూడా నీళ్ళు రావట్లేదు. ఒక్కసారి మీరు గమనించినట్లయితే మీరు ఒక్కసారి చూడండి, ఇతను ఏ స్థితిలో స్నానం చేస్తున్నాడో మీరు చూడండి. మేము చెప్పేది కాదు, ఎటువంటి సిచ్యువేషన్లో ఇతను స్నానం చేస్తున్నాడో, ఎంత దీన స్థితిలో వీళ్ళు స్నానం చేస్తున్నారో, ఈ హాస్పిటల్ ఆవరణం ఎంత నీట్గా ఉందో, వీళ్ళు ఈ స్థితిలో స్నానం చేస్తున్నారంటే దీనికి కారణం ఎవరనేది కూడా ఒకసారి మీరు ప్రశ్నించుకోవాలా. వైద్యానికి మేము కోట్లు ఖర్చు పెట్టాం, లక్షలు ఖర్చు పెట్టాం అని చెప్పిన అధికారులు చెప్తున్నారు, నాయకులు చెప్తున్నారు. ఇక్కడ నెలల తరబడి వీళ్ళు ఇలాగే చేస్తున్నారు. నా అధికారులు వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు, కానీ దీనికి పరిష్కారం మాత్రం చూపట్లేదు. అక్కడ ఉన్నటువంటి షెల్టర్ జోన్లో వాటర్ కానీ ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్ అటెండర్లు అందరూ కూడా అక్కడ స్నానాలు చేస్తారు, అక్కడ బాత్రూమ్లకు వెళ్తారు, అక్కడ మంచి చెడ్డ చూస్తారు. అక్కడ లేని కారణంగా ఈ మురికిలో ఈ డ్రైనేజీ వాటర్ ఇక్కడ ఉండేదంతా కూడా లోపల ఉండేటటువంటి బాత్రూమ్లకి సంబంధించినటువంటి యూరిన్ కావచ్చు, మోషన్ కావచ్చు, వేస్టేజ్ వాటర్ కావచ్చు, అదంతా కూడా ఇక్కడికి వచ్చేటటువంటి డ్రైనేజీ వాటర్. ఇది డ్రైనేజీ నీళ్ళల్లో వీళ్ళు స్నానం చేస్తున్నారంటే వీళ్ళు ఎంత స్థితిలోకి ఈ అధికారులు తీసుకొని వస్తున్నారు ఒకసారి ఆలోచించాలా. ఇక్కడికి వస్తున్నారంటేనే పేదలు వస్తారు, చదువు లేని వాళ్ళు వస్తారు, వీళ్ళు ప్రశ్నించలేరు కాబట్టి, వీళ్ళు పేదలు కాబట్టి వీళ్ళ ఆటలు ఇలా సాగుతున్నాయి. అదే ఈ అధికారులకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఈ హాస్పిటల్ అడ్మిట్ అయితే ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఇలాగే కానీ స్నానం చేస్తూ ఉంటే ఆ బాధ అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ అధికారులు స్పందించి దీన్ని ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్తాం. దీని సమస్యకు ఇక్కడ ఇంకెవరు కూడా స్నానం చేయకుండా వీళ్ళకి ప్రత్యామ్నాయం.